Hello friends, welcome to Chandrakantha recipes. తక్కువగా కూరలు ఉన్నప్పుడు ఇలా కూటు కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కంద, ఆలుగడ్డ, సొరకాయ, క్యారెట్ మీకు నచ్చిన ఇంట్లో ఉన్న కూరలన్నీ వేసుకోవచ్చు అనమాట. దీనిలో పల్లీలు, శనగలు, బఠానీలు ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే వెజిటబుల్స్ ఎక్కువ వేస్తే ఎక్కువ ఒదుగవుతుంది. చూసుకుని కొద్ది కొద్దిగా వేసుకోండి. ముందరగా కుక్కర్లో కానీ మందపాటి గిన్నెలో కానీ ఒక కప్పు దాకా నూనె వేసుకుని చెంచా శనగపప్పు, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసేయండి. కొంచెం వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా నిలువున చీల్చి వేయండి. రెండు రెమ్మల కరివేపాకు వేగిన తర్వాత ముందరగా బెండకాయ ముక్కలు వేయించుకోండి. ఎందుకంటే కొంచెం జిగట ఉండకుండా ఉంటుంది ఇది ముందు వేయిస్తే. తర్వాత ఇంగు వేసుకోండి. వేసుకొని క్యారెట్ ముక్కలు, బాగా ఎక్కువ టైం పట్టే ముక్కలు వేగేవి అవి ముందరగా వేసుకోండి. క్యారెట్, సొరకాయ ఇవి వేసిన తర్వాత ఒక ఒకటే ఒక లవంగం వేసుకోండి. వేసుకొని చిన్న దాల్చిన చెక్క ఉంటే వేసుకోండి, వద్దనుకునేవాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. తర్వాత పల్లీలు, చిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయ, కంద ఇలాంటివన్నీ యూస్ చేసుకోవచ్చు. ఒక వంకాయ వేసాను అనమాట. వేసిన తర్వాత వేగనీయండి. ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి, ఎందుకంటే రంగు మారకుండా. పసుపు వేసిన తర్వాత కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక చెంచాడు మీరు చేసుకునే దానికి చిన్న చెంచాడు పంచదార వేసుకోండి. పంచదార వేసిన తర్వాత కొంచెం మగ్గుతుంది త్వరగా. కొంచెం ముక్కలు సగం మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలు తరిగి వేసి అది కూడా వేసి బాగా కలపండి. కలిపేసి ఇప్పుడు మీరు చేసుకున్న క్వాంటిటీకి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. చింతపండు గుజ్జు మటుకు చిన్నది తీసుకోండి. చిన్న ఉసిరికాయ అంత పండు తీసుకుని వేడి నీళ్ళల్లో పోసి బాగా కలిపి అది పలచగా చేసి పోయండి. పోసి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలిపేసేయండి. మీరు కందిపప్పు కూడా ఇందులోనే ఉడికించుకోవాలంటే కూరలు తరుక్కునే ముందరే కందిపప్పు ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకుని ఇందులో వేసేసుకుని అది కూడా ఉడికించేసుకోవచ్చు. సాంబార్ పొడి కూడా వేసేసుకుని, నేను ఆల్రెడీ నా దగ్గర ఉడికిన పప్పు ఉంది కాబట్టి నేను అది ఇందులో కలపలేదన్నమాట. అందుకని సాంబార్ పొడి కూడా వేయలేదు. తర్వాత బాగా ఇది ఉడికిపోయిన తర్వాత అప్పుడు కలుపుదామని ఉంచాను. ఇది రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత మళ్ళీ స్టీమ్ అంతా దిగిపోయిన తర్వాత తీయండి. కందిపప్పుతో కలిపి వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందని చెప్పి ఇప్పుడు వేసాను. ఇప్పుడు కందిపప్పు వేసేసి సాంబార్ పొడి వేసి కొంచెం మళ్ళీ స్టవ్ వెలిగించిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాలన్నమాట. అప్పుడు బాగా పప్పు ముక్కలకన్నిటికీ పడుతుంది. పట్టిన తర్వాత కొంచెం ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి ఒక చెంచా ఆ స్టవ్ ఆపిన తర్వాతే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే అప్పుడు కమ్మని రుచిగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసేసిన తర్వాత మీకు మళ్ళీ కావాలి అంటే తిరగమూత వేసుకోవచ్చు, అక్కర్లేదు అనుకున్నప్పుడు అవాయిడ్ చేయొచ్చు. ఇలా అంతా చేసిన తర్వాత ఒక దానిలోకి తీసుకోండి. తీసుకుని డైరెక్ట్ దీన్ని అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక రకంగా ఇది కొంచెము సాంబార్ లాగానే ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే కూర ముక్కలన్నీ దగ్గరగా ఉంటాయి కాబట్టి దీన్ని కూట అంటాము. కొంచెం లిక్విడ్గా ఉంటే సాంబార్ అంటాం అనమాట. మీకు నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.